Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సిద్దిపేట పట్టణంలోని మహాత్మా జ్యోతిరావు ఫూలే గురుకుల పాఠశాలను మంత్రి పొన్నం ప్రభాకర్ ఆకస్మిక తనిఖీ చేశారు. కొద్ది రోజులుగా ఫుడ్ పాయిజన్తో విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆకస్మిక తనిఖీ చేసినట్లు తెలిపారు. వంట చేస్తున్న సిబ్బందితో కొద్దిసేపు చర్చించారు. అప్పటికే వంట చేసిన అన్నం, కూరలను పరిశీలించారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని పలు సూచనలు చేశారు.
మనం తప్పేం చేయలేము కానీ మేము దాన్ని చెడ్డగా గవర్నమెంట్ వచ్చినాక మంచి జరిగిందా, చెడు జరిగిందా? మేము మెస్ ఛార్జ్ ఇచ్చినాం, అన్ని రకాల సమస్యలు, రిక్రూట్మెంట్, స్టాఫ్ ప్యాటర్న్ అన్ని ఇచ్చినాం కదా. మళ్ళీ కలెక్టర్లు కూడా తిరిగి మొన్న కలెక్టర్ కాన్ఫరెన్స్ నేరుగా చీఫ్ మినిస్టర్ గట్టి చేసినారు. అన్ని జరుగుతున్నాయి. జరుగుతున్నాయి. పొద్దున మేమేదో ఎవడో ఒక్కడు ఫుడ్ పాయిజన్ వంట చేయకపోతే మొత్తం గవర్నమెంట్ అంతా బ్లేమ్ చేసి ఏకి పారేస్తున్నాం. మేము తప్పు చేస్తున్నాం, ఎవరిని పట్టించుకుంటలేమని జరుగుతుంది. నిజంగా అట్లా జరుగుతుందని చెప్పి అంటే ఊరికే మెహర్బానీ అవసరంలే. గవర్నమెంట్లో మేము శ్రద్ధ పెడుతున్నామా, శ్రద్ధ పెడతలేమా? నిజంగా వాటి ఊరికే మంత్రి వచ్చాడు వాటి కలెక్టర్ గారు మీరు కూడా
మొన్న కూడా వీళ్ళని రివ్యూ మీటింగ్ తీసుకున్నాం సార్. అందరూ పిలిపించాం కూడా. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ఎవరెవరైతే చూసుకోవాలి అందరినీ పిలిపించి కూడా చెప్పాం. ఏ చిన్న
ఇప్పుడు అక్కడ ఇక్కడ సంఘటన జరుగుతుంది, దాన్ని మనం ఏం చేయమంటే చెప్పు. ఎవరో జాగ్రత్త, అందుకు జాగ్రత్తలు తీసుకుంటే మనం కూడా ఇవన్నీ ప్రాబ్లం రాదు. ఎక్కువ కూడా ఫుడ్ పాయిజన్ అయింది. ఫుడ్ పాయిజన్ మనకు ఆదిలాబాద్, ఆసిఫాబాద్లో ఏదో జరిగింది. వాళ్ళు ఏదో తెచ్చుకుని తింటే ఇద్దరు 360 మందిలో 30 మందికి ఫుడ్ పాయిజన్ అయితే కూడా ఏదో ఇచ్చున్నట్టే కదా. అందుకని చనిపోయింది. చనిపోతే మనమే చంపినట్టుగా పోయే ఆలోచన. మైండ్ బాగా చెప్తురా అమ్మా? టేబుల్ సరిపోతున్నావా? స్ట్రెంత్ ఎక్కువ ఉందా దీంట్లో? టేబుల్ సరిపోతున్నావా? స్ట్రెంత్ ఎక్కువ ఉందా? అందరు హెల్త్ చెకప్ చేస్తురా? ఏ ప్రాబ్లం లేదా? ఖాళీ జాగాలు అన్ని మునక్కాయ చెట్లు, జామ చెట్లు, కర్జమాల చెట్లు అన్ని పెట్టి అన్ని మునక్కాయ మంచిదే కదా, జామకాయ మంచిదే కదా, కర్జమాకు మంచిదే కదా. ఎవరు ఇన్ఫెక్షన్ పెడతారు ఎవరో రోడ్ల.
అదే సార్, మన శ్రీనివాస్ ఇంతకుముందు డిఎఫ్ఓ ఉన్న ఆయన ఇప్పుడు అక్కడ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఉన్నాడు. ఆయన చెప్తే ఆయన పంపిస్తానని కూడా అన్నాడు సార్.
ఏ బాగా చదువుకోరు, చదువుతారు అందరూ. Any problem? Food okay? Menu improve అయిందా? నాన్ వెజ్ ఇస్తున్నామా? రెసిడెన్షియల్ కదా, మీరందరూ ఇక్కడ ఉండేటట్టుగా భవిష్యత్తులో పర్మనెంట్ బిల్డింగ్లలో మొత్తం 300 1000 గురుకులాల రెసిడెన్షియల్ అన్నట్టు మీరే అంతే. మీరు రొటేషన్ సిస్టమ్ చేసుకోవాలి. ఇప్పుడు.